అర్జున, శాంతి లేని వాడికి సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? శాంతి అనేది ఎలా ఉంటుందో తెలియని వాడికి సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అశాంతిలోంచి సుఖం ఎక్కడికి వస్తుంది అసలు? మీరు రోజు అశాంతితో కాలిపోతున్నారు కూడా మీకు సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ భీష్ముడు చెప్పిన మీరు కథ, ఈ కౌరవులందరూ నా గురించి, వాళ్ళు నా గురించి చనిపోయారు, వీళ్ళు నా గురించి చనిపోయారు అంటాడు. అది కర్తృత్వం. అదేంటది? కర్తృత్వం, దేహాభిమానం. ఏంటది? దేహాభిమానం. అప్పుడు భీష్ముడి దగ్గరికి తీసుకెళ్తాడు. ఎవరు? భగవంతుడు స్వామి కృష్ణస్వామి వాసుదేవ స్వామి భీష్ముడి దగ్గర తీసుకెళ్తారు. ఆ భీష్ముడు ఇప్పుడు అంపశయ్య మీద ఉంటాడు. అక్కడ ఇవన్నీ చెప్తాడు. భీష్ముడు చాలా బోధ చెప్తాడు. ఆడికి నువ్వు ఎంతో చెబుతున్నావు, నాకు అశాంతి చల్లారలేదు. ఇప్పుడు మేమేదో చెప్తాం అనుకోండి మీకు, కానీ మీకు అశాంతి చల్లారలేదు. నాకు ఈ బోధ దేనికి, దేనికోసం ఈ బోధ అంటాను? నీకు దుఃఖం నశించలేదు అనుకోండి, అశాంతి నశించలేదు అనుకోండి, నీ మనసు అనగటం లేదనుకోండి, విజృంభిస్తుంది అనుకోండి, ఇందులో గంటల తరబడి చెప్పాల్సిన పని దేనికోసం? అది మీకు అందరికీ యూస్ఫుల్గా ఉండాలి, ప్రాక్టికల్గా మీకు తెలుస్తూ ఉండాలి. ఒక శరీరం ఇంకో శరీరాన్ని ముట్టుకున్నప్పుడు టచ్ ఎలా తెలుస్తుందో, మీ హృదయంలో ఉన్న అశాంతిని ముట్టుకుని దాన్ని భస్మం చేయగలగాల మాట, అది శబ్దమై ఉన్నది. అది దేనికోసం ఇది? ఇంజక్షన్లు వాడుతున్నామండి, బిళ్ళలు వాడుతున్నామండి, కానీ రోగం తగ్గటం లేదు, బాధ తగ్గటం లేదు అంటే మాటలకు అర్థం ఏంటి అసలు? ఆ తాతగారి దగ్గర నీతులన్నీ చెప్తే స్పష్టంగా చెప్పాడు ధర్మరాజు, మీరు ఎంతో గొప్ప జ్ఞానం చెప్తున్నారు, అది మీరై ఉన్నారు, జ్ఞానమే మీరు, మీరు వాకింగ్ జ్ఞానం, నడుస్తున్న జ్ఞానం, కానీ నాకు అశాంతి పోలేదు, ఆ వేదన పోలేదు, నాకు లోపల నుంచి వచ్చే వేదన పోలేదు, అశాంతి పోలేదని చెప్తాడు. అప్పుడు ఈ కథ చెప్తాడు. ఏ కథ? ఏం కథ చెప్పానప్పుడు?
తల్లి కొడుకు, తల్లి కొడుకు.
తల్లి కొడుకు, వాళ్ళిద్దరు బ్రాహ్మణులు అని చెప్పాడు భీష్ముడు. ఓ తల్లి కొడుకు నడుస్తున్నారు, బజార్లో నడుచుకుంటూ వెళుతున్నారు, ఏదో పని మీద వెళుతున్నారు. ఓ కొన్ని చోట్ల రోడ్డు పక్కన పొట్లు ఉన్నాయి, రోడ్డు పక్కన ఆ పొట్లు ఉన్నాయి, వాళ్ళు నడుచుకుంటూ వెళుతున్నారు. ఓ పాము ఏం చేస్తుందంటే అటు ఇటు తిరుగుతున్న చలపాములు అంటే కొన్ని ఉంటాయి. ఆ చలపాములు వచ్చి ఈ అబ్బాయిని కరిచేస్తుంది. ఆ మొదల పాములు తొందరగా కరవయి అట్లా పద్ధతిలో ఉంటాయి. ఈ చలపాములు ఉంటాయి.
వచ్చి కరిచేసింది. చపల బుద్ధి వచ్చి కరిచేసింది. కరిచేస్తే వాడు ప్రాణం పోయాడు. వాడి ప్రాణం పోయింది. వాళ్ళు ఏడుస్తున్నారు కూర్చుని, తండ్రి కొడుకు చనిపోయాడు, తల్లి ఏడుస్తాను. ఏడుస్తుంటే ఇప్పుడు పోయేవాడు ఒకడు వచ్చాడు. అంటే ఈ పాములు పట్టేవాడు, ఎలకలను పట్టేవాడు, తర్వాత అరణ్యంలో జంతువులను వేటేవాడు, వేటాడతాడు. ఆడు వచ్చాడు. ఆడు వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు నువ్వు? మా అబ్బాయి చంపే పాము వచ్చి కరిచేసింది, చంపేసి పారిపోయింది, పారిపోయింది, పారిపోయింది. అలాగే అప్పుడు వెళ్ళి ఆడు పామును పట్టుకుని తీసుకొస్తాడు. ఈ పామే కదా మీ అబ్బాయిని చంపింది. అది పుట్ట దగ్గరికి వెళ్ళి దాక్కుంటుంది. సర్వసాధారణంగా ఎప్పుడు గజిబిజిగా ఉన్న చోట, ఎక్కువ పుట్టలు ఉన్న చోట, ఎక్కడ శుభ్రత లేని చోట అక్కడ పాములు చేరతాయి. అది మీ ఇంటి పెరళ్ళు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా లేకపోతే మటుకు అక్కడ పాములు వచ్చేస్తాయి. ఎక్కడైతే ముసుగుందో అక్కడ పాములు వచ్చేస్తాయి. సరే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దీన్ని చంపుతా అన్నాడు. ఆ పాముని చంపేస్తా అన్నాడు. పాముని చంపితే తల్లి చెబుతుంది, దాన్ని చంపేయటం వల్ల మా అబ్బాయి మళ్ళీ జీవిస్తాడా అని. దాన్ని చంపేయటం వల్ల మా అబ్బాయి జీవిస్తాడని. జీవించడం ఎందుకు? అప్పుడు ఆ పాము ఏమంటుందంటే, నేను చంపడం నా ఇష్టమా, మృత్యువు నన్ను ప్రేరేపించాడు. ఏముందా పాము, నేను చంపడం నాకు ఇష్టమా, నేను తల్లిని చంపొచ్చు కదా, బిడ్డను చంపడం ఎందుకు అంటే మృత్యువు కాలం నన్ను అలా ఆ మృత్యువు తీసుకొచ్చి వాడిని చంపింది. మృత్యువు యొక్క ప్రేరణ అంటే లోపల కాలుడి యొక్క ప్రేరణ వల్ల వచ్చి ఆయన కలిశాడు. అప్పుడు ఎవరు వస్తారు? మళ్ళీ మృత్యు, ఏంట్రా పాము నువ్వు నా మీద పెట్టేస్తున్నావు గొడవ అంతా అని మృత్యు వస్తాడు. ఏంటి దోషం తప్పు అంతా నా మీద అంటున్నావు అంటే ఆయన మృత్యు వచ్చి ఏం చెప్తాడంటే, నాది తప్పు కాదు, కాలుడి గెంటాడు యముడు. నాది తప్పు కాదు, యముడి గెంటాడు, నేను అంతకు వచ్చాను. అప్పుడు కాలుడు వస్తాడు. ఇక్కడ చెప్తాడు కాలుడు ఏం చెప్తాడంటే, పాము కారణం కాదు, నీకు అర్థమవుతుందా? తర్వాత ఏమో మృత్యువు కారణం కాదు, నేను కూడా కారణం కాదు. మరి ఎవరో కారణం కాదంటారు, ఎవరు చంపేశారు? వాడి కర్మ వాడిని చంపేశారు. ఇది ఎవరు మటుకాలు తప్పుకుంటున్నారు? అప్పుడు కాలుడు అన్నాడు, నువ్వు చంపకపోతే అంటే యముడాడు, నువ్వు చంపకపోతే ఎవడు చంపాడు రా అంటే ఎవరో చంపలేదు, వాడి కర్మ వాడిని చంపేస్తుంది, వాడి కర్మ వాడిని చంపేస్తుంది. ఇది అర్థం చేసుకో నువ్వు. దుర్యోధన, ఇది నువ్వు అర్థం చేసుకో. ఏంటి అర్థం చేసుకోవాల్సింది అంటే, నువ్వు కౌరవులందరినీ నేను చంపేశాను అనే భావం నీకు ఉన్న తలంపు ఉంది.
అంచేత నీకు అశాంతి వస్తుంది, దుఃఖం వస్తుంది. నేను సబ్జెక్ట్ చెప్పినా నీకు అశాంతి ఆరటం లేదు. అశాంతి కౌరవుల కర్మ కౌరవుని చంపింది, కానీ నువ్వెవడరా చంపటానికి అన్నాడు. వీడు భీష్ముడిని చంపగలడా? ఎవరండి? అందుకే ఈ అర్జునుడు పాండవులు అన్నదమ్ములు కలిసి ద్రోణుని భీష్ముడిని చంపలేరు. కౌరవుల కర్మ కౌరవులు చంపేస్తుంది. మరి నేను చచ్చిపోతున్నాను కదా, భీష్ముడు అంటాడు, నేను కూడా చచ్చిపోవడానికి నువ్వే కారణం, నేను చనిపోతున్నాను కదా, నన్ను ఏమైనా కౌరవుల పక్షం ఉండమన్నావు నువ్వు? కౌరవుల పక్షంలో నువ్వు ఉండమన్నావా? అయితే కౌరవుల కర్మ కౌరవులను చంపింది, కానీ నువ్వు చంపలేదు. కానీ నువ్వేమనుకుంటున్నావు? దేహాభిమానం వల్ల, దేహబుద్ధి వల్ల నేను చంపానని అనుకుంటున్నావు. అరే ఆ దాని మీద క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఇంకా దాంట్లో ఇంకా వివరాల్లోకి వెళ్ళాం. ఇక్కడ సబ్జెక్ట్ కథ ఇది చెప్పి దాని జస్ట్ క్లారిఫికేషన్ ఇచ్చాడు. అప్పుడు వాడికి అశాంతి తగ్గింది.